హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి పుదీనా టమాటా Chutney అయితే చేస్తున్నాను. దానికోసం అని చెప్పి పుదీనానైతే మంచిగా సాల్ట్ వేసి ఒక టూ త్రీ టైం వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి మీ స్పైసీనెస్కి తగినట్టుగా గ్రీన్ చిల్లీ తీసుకోండి. అండ్ కొద్దిగా కరివేపాకు వేసి అవి ఫ్రై అయిన తర్వాత అందులో పుదీనా వేసి కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టండి. అండ్ ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా అండ్ ఉడికించిన టమాటా, కొద్దిగా గార్లిక్, జీలకర్ర, కొద్దిగా చింతపండు, టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు వేసి మంచిగా మిక్సీ పట్టుకోండి. తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి అండ్ పోపు దినుసులు, గార్లిక్, కరివేపాకు, ఎండుమిర్చి వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పుదీనా టమాటో, అది వేసి మంచిగా కలుపుకోండి. అంతే, ఎంతో యమ్మీ యమ్మీ పుదీనా టమాటా Chutney రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే టేక్ కేర్.